నమస్తే friends, welcome back to our channel O maguva. ఓ మగువ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ శ్యామలానండి. ఈరోజు ఒక కొత్త టాపిక్తో మీ ముందరకు వచ్చేసాను. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోతాం.
subramanyaswami తండ్రి శివుడికి omkaram ప్రణవార్థం ఎలా బోధించాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకసారి బ్రహ్మలోకానికి వెళ్ళిన సుబ్రహ్మణ్యస్వామికి బ్రహ్మ లోపలికి అనుమతినివ్వలేదు. ఎందుకని ప్రశ్నించిన కుమారస్వామితో బ్రహ్మ వేదజ్ఞానం ఉన్నవారికి అనుమతి అని తెలిపారు. shanmukha బ్రహ్మని వేదం తెలియజేయమని అడిగాడు. బ్రహ్మ ప్రణవంతో వేదం మొదలుపెట్టారు. స్కందుడు ప్రణవార్థం అడిగాడు. కానీ బ్రహ్మ వివరించలేకపోయాడని దానితో కుమారస్వామి కారాగారంలో పెట్టాడని కథ. దేవతలందరూ శివుని దగ్గరికి వెళ్ళారు బ్రహ్మను విడిపించడానికి. శివుడు అగ్నిశంభవుడని ప్రశ్నించాడు. మరి నీకు తెలుసా ప్రణవార్థం అని? అప్పుడు ప్రణవార్థాన్ని సుబ్రహ్మణ్యుడు శివునికి ప్రణవార్థం బోధించాడు. ప్రణవార్థం బోధన వలన కార్తికేయుడు గురుస్థానంలోనూ శివుడు శిష్యస్థానంలోనూ ఉన్నారు స్వామిమలైలో. swamimalai కుంభకోణం దగ్గరున్న పుణ్యక్షేత్రం. కార్తికేయుని 6 క్షేత్రాల్లో ఇది ఒకటి. శివుడికి omkaram తెలిపినందుకు స్వామినాథ స్వామి అని పిలుస్తారు. అందుకే కొండపైన స్కందుడు ఉంటే కింద పార్వతీ పరమేశ్వరులు ఉంటారు. అగస్త్యుని వెంట నడిచిన ఎత్తుంబ అనే రాక్షసుడు మోసిన 2 కొండల్లో ఒకటి phalani అయితే మరొకటి ఈ swamimalai అని కూడా చెప్తారు. అందుకే ఈ గుడి గోపురం పైన omkaram కూడా ఉంటుంది. ఇదండి ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు బాగా నచ్చింది అనుకున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.